ఏంటి పిచ్చి పనులు? మహామహిమాన్వితులు సమక్షంలో ఆకాశ మార్గంలో వచ్చే సాహసం ఎలా చేస్తాడు ఈ సూతపుత్రుడు?
మహామహిమాన్వితులు గర్వంగా పైకి చూస్తారు కదా, అందుకనే ఆకాశ మార్గంలో వచ్చాను.
ఓ సూతపుత్రుడికి ఇంత సాహసమా? పితామహుడు భీష్ముడికి మా రాకుమారులకి ఇంతటి ఘోర అవమానమా? విమానంలో ఎగిరే సాహసాన్ని ఎలా చేయగలడు? వెంటనే బంధించండి తన్ని.
రాకుమారా, సూతులు చేయాల్సిన పనేంటసలు?
రథం నడపడం.
అంటే వాహనాన్ని నడపడం.
హా, వాహనాలనే నడపగలరు కదా.
మరిదేంటి రాకుమారా, ఇది కూడా గాల్లో ప్రయాణించే వాహనమే కదా.